వైసీపీ 2014లో అధికారం పోయినా సరే చాలా బాగా పోరాటం చేసింది. ఎందుకంటే 67 స్థానాలు వచ్చాయి, అంటే ఎమ్మెల్యే స్థానాలు వచ్చాయి, మంచిగా ప్రతిపక్ష హోదా, పైగా ముగ్గురు మీద ఓడిపోయినా పర్వాలేదు, తక్కువేం కాదు 67 స్థానాలంటే. నరేంద్ర మోదీ, చంద్రబాబు నాయుడు, ఇటువైపు ఏమొచ్చేసి పవన్ కళ్యాణ్, ఇలా ముగ్గురు మూకుమ్మడి దాడి చేస్తే ప్రతిపక్ష హోదా వచ్చింది. కాబట్టి అది చాలా మంచి విజయమే జగన్మోహన్ రెడ్డికి. ఇక 2019లో ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ఇక 2019లో ఆయనే గెలిచాడు, భారీ మెజారిటీతో గెలిచాడు. 151 సీట్లతో గెలవడం అనేది ఎవరు ఊహించలేదు. ఆ యొక్క మదంతోనే ఉండిపోయారు వాళ్ళు. ఆ 151 151 అనే దాని మీదే 5 సంవత్సరాలు ఉండిపోయారు. 2024 ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయేసరికి భరించలేకపోయారు. అందుకే ఆ 151 అనేది ఎంతో ఎక్స్పెక్టేషన్. తర్వాత 175కి 175, 175కి 175 అన్నారు. చివరికి 11 వచ్చాయి. దీనివల్ల డీలా పడిపోయింది, కేడర్ డీలా పడిపోయింది, నాయకత్వం డీలా పడిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఇలాంటప్పుడు నడిపించాలి కేడర్ని. ఎవరో చనిపోతేనో ఏదో వ్యక్తిగతంగా కలిసి రావడానికి అక్కడ జనాల్ని కూడేసేసి ఆ హెలికాప్టర్ దగ్గర ఏది ఇది జరిపించేసి ఏదో జరిగిపోయింది, కూటమి ప్రభుత్వం భయపడిపోయిందని, లేకపోతే అలాంటి వేస్ట్. ఒక పోరాటం చేయాలి. కూటమి ప్రభుత్వం వచ్చింది, సంవత్సరం అయింది, లోపాలు ఉంటాయిగా, ప్రభుత్వ లోపాలు, పాలనా లోపాలు, దాని మీద పోరాటం చేయాలి. ఇలాంటి దాని మీద పోరాటం చేస్తూ ఉంటే కార్యకర్తలకి ఒక మంచి బలం ఉంటుంది, కార్యకర్తలకి ధైర్యం ఉంటుంది, వాళ్ళు కూడా ధైర్యంగా ముందుకు వస్తారు, మా నాయకుడు ఉన్నాడని. కానీ ఇప్పుడు అలా చేయడం లేదు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఇప్పుడు యూరియా సమస్యల మీద ఒక ధర్నాలు చేయాలని చూస్తున్నారు. కానీ ఇప్పుడు రైతు గురించి పోరు జగన్ గారు రారు అంటే ఎలా? అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రారంట, కేవలం కేడర్లతోనే నడిపించేస్తారు రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు. పైగా ముఖ్యమైన నేతలందరూ కూడా ఈ ప్రెస్ మీట్ పెట్టేసి ఏదేదో తిట్టేసి వెళ్ళిపోతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు, రోడ్ల మీదకి రావడం లేదు. అన్నిటికంటే దారుణమైనది ఏంటంటే అసెంబ్లీకి రావడం లేదు. గెలిచినటువంటి 11 మంది అసెంబ్లీకి రాకపోవడం వల్ల ఆ ఓడిపోయిన మిగతా వారు పెద్ద పెద్ద కేడర్ అంతా కూడా అసెంబ్లీకి వెళ్ళకపోతే ఎట్లా, అసెంబ్లీకి వెళ్ళకపోతే అది మన పార్టీకే పరువు తక్కువ కదా అన్న విధంగా వాళ్ళు మాట్లాడుతున్నా సరే జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రతిపక్ష హోదా ఇస్తే వెళ్తాం, లేకపోతే లేదు, లేదా మనల్ని పట్టించుకోరు కదా. గతసారి మనం 23 వచ్చినప్పుడే వాళ్ళని అదొక విధంగా చూసాం, ఇప్పుడు మనల్ని ఇంకా ఏ విధంగా చూస్తారు, కాబట్టి ఇప్పుడు వెళ్ళను అంటున్నాడు. దీనివల్ల ఇప్పుడు చాలా మంది కేడర్ అయితే డీలా పడిపోయింది అసలు. మరి ఇంకా వేస్ట్, మనం ఆయన ప్యాలెస్లో ఉండే పార్టీని నడిపిస్తానంటే ఎలా అవుతుంది, ఇక్కడ వచ్చి మా ముందు నడిపిస్తే మేము నడుస్తామంటున్నారు కేడర్. ఎందుకంటే చిన్న చిన్న మిగతా ఎమ్మెల్యే స్థాయి నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు వస్తే రాష్ట్రంలో కదిలితే అది మంచిగా ఉంటది, అందరికీ కూడా మంచి బలం వస్తుంది. ఈయన ఒక కార్యక్రమం చేస్తే మిగతా వాళ్ళు ఒక 10 కార్యక్రమాలు చేస్తారు. అలాగా.